గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో యువత మత్తులో జోగుతూ వారి జీవితాలతో పాటు కుటుంబాలను కూడా గుల్ల చేస్తున్నారని కేంద్ర మాజీ మంత్రి ఎంపీ చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియాతో చింతామోహన్ మాట్లాడుతూ, నా ఫ్రెండ్ వైఎస్ఆర్ తనయుడు సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చారని విమర్శించారు. Tirupati పుణ్యక్షేత్ర పట్టణంలో పేదరికం స్పష్టంగా కనిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యావంతులు ఉన్నత స్థాయికి చేరుకోలేక, నిరుద్యోగులు ఉద్యోగాలు రాక కష్టాల ఊబిలో ఉన్నారన్నారు. ప్రధాని మోదీ పేదలకు ఇల్లు ఇస్తానని చెప్పి మాట తప్పాడన్నారు. ట్రిపుల్ తలాక్ పేరుతో భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టారన్నారు. కులాల మధ్య తగాదాలు పెట్టి మోదీ కీర్తి గడించారన్నారు. ముస్లిములంతా మోదీని దూషిస్తున్నారన్నారు. ఓ దశాబ్ద కాలంగా బీజేపీ పాలనలో అదానీని మోదీ అందలా లెక్కించాడని విమర్శించారు.
నేను ఒకటి చెప్తున్నాను, భారతదేశ ప్రధానమంత్రిని గురించి మీకు తెలియని రెండు రహస్యాలు. తెలిసిన రహస్యం ఒకటి, తెలియని రహస్యం ఒకటి. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో ఎప్పుడైనా మోడీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నా పెట్టాడా? ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ నేను పెట్టాను, వందల ప్రెస్ కాన్ఫరెన్సులు. నువ్వు ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నా ప్రధానమంత్రిగా పెట్టావా? లేదు, లేదు. వాళ్ళేదో మొన్నేదో ఒక ఇంటర్వ్యూలో నేను అడిగాను ఎవరినో, ఏందయా అదనంటే, మేమే ముందు ప్రశ్నలు రాసి ఇచ్చాము సార్, ఈ జవాబులు చెప్తే బాగుంటుంది అన్నారు. చిలక పలుకులు బలికిచ్చాము సార్ అన్నాడు. నేను ఆ ఛానల్ గురించి నేను చెప్పటం లేదు. నువ్వు ప్రెస్ కాన్ఫరెన్సు, పత్రికా స్వేచ్ఛ ఉంది ఈ భారతదేశంలో, ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నా పెట్టావా? లేదు. మరి మీకు తెలియని రహస్యం, ఈరోజు నేను పుల్లలు ఎత్తుకొని, జెండా పుల్లలు ఎత్తుకొని తిరుగుతుంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే 150 రూపాయలు అన్నారు. 150 రూపాయలకి పొద్దున్నే 6 గంటలు లేచి 12 గంటల దాకా కష్టపడి పనిచేసే పేదవాళ్ళు ఒక ప్రక్కన. మీకు తెలియని రహస్యాన్ని ఇప్పుడు చెప్తున్నా, ఈ దేశ ప్రధానమంత్రి బయటకి రావాలి అని అంటే 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది.